మా బావగారి marriageకి అయితే స్టార్ట్ అయిపోయాం. కానీ నైట్ అయితే అస్సలు నిద్ర లేదు. ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంది. అంటే హల్దీ ఫంక్షన్ చేయడం, పెళ్లి కొడుకుని చేయడం, అలా ఏదో ఒక హడావిడి జరుగుతూనే ఉంది. అలా జరుగుతున్నప్పుడు మనకి ఎలా నిద్ర వస్తుంది చెప్పండి? అంతా చూడాలనిపిస్తుంది కదా. ఇంకా ఈ పిల్లలతో ఒక సైడు వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది. కానీ marriageకి అయితే టైంకి అయితే వెళ్ళలేదు. marriage ముహూర్తం అయితే మార్నింగే ఉండే, అందుకే మాకు కుదరలేదు. ఎంత తొందరగా వెళ్ళాలన్నా కుదరలేదు. పిల్లలతో అలానే ఉంటుంది కదా ఒక్కొక్కసారి. marriage అయితే ఫుల్గా చూద్దామని అనుకున్నా నేనైతే, కానీ అది జరగలేదు. ఒక్కొక్కసారి మనం అనుకున్నది జరగదు, మనం లైట్ తీసుకోవాలి ఇంక అంతే. మేము వెళ్ళేసరికి అయితే తలంబ్రాలు నడుస్తూ ఉన్నాయి, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అందరూ మా ముం మాకంటే ముందే వెళ్ళిపోయారు మా వాళ్ళు, మేమే లేటుగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అయినా చూద్దామంటే ఖుషి అయితే అస్సలు చూడనీయలేదు. వాడు అస్సలు ఉండట్లేదు ఒక చోట. మొత్తానికైతే నేనైతే ఫుల్ marriage అయితే చూడడం కుదరలేదు అసలు.
उसाडो हेट खिंचो दाज रे काय।
तेल बेल नहीं।
तेल बेनी।
marriage లో లాస్ట్ ఘట్టం అంటే లాస్ట్ తంతు. పెళ్లి మండపంలో ఇలా ఆడపడుచు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ఇలా మూడు రౌండ్లు తిరుగుతారన్నమాట. పెళ్లి అంటే ఆడపడుచు దీపం పట్టుకొని నడుస్తుంది ముందు, పెళ్లి కొడుకు ఏమో చిన్న కర్రని ఇలా భుజం మీద పెట్టుకొని నడవాలి, పెళ్లి కూతురు ఏమో ఇలా బాక్స్ నెత్తి మీద పెట్టుకొని అలా నడుస్తారన్నమాట. ఎందుకంటే వ్యవసాయం చేస్తున్నట్టు, అంటే అలా అలా చేస్తే వాళ్ళకి సిరి సంపదలు అన్నీ అలా కలిసి వస్తాయని అర్థం దానికి. అంటే అలా చేయాలి. మా అందరూ అలా చేస్తారో చేయరో నాకైతే తెలియదు, కానీ మా సైడ్ అలా చేస్తారు. లాస్ట్ అయితే marriage లో marriage కంప్లీట్ అయిపోయింది. రిస్ రిసెప్షన్లో అయితే ఖుషి అసలు ఆ మ్యూజిక్కి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, అస్సలు ఆగట్లేదు. వాళ్ళ డాడీ చాలా కష్టపడుతున్నాడు. ఇంకా ఒక ఫోటో దిగేసి ఇంకా అయిపోయింది ఎండ్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో. ఇంకా స్టార్ట్ అయిపోయింది అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఇంకా రిసెప్షన్, అంటే మా బావ వాళ్ళ ఇంట్లో రిసెప్షను. అందరు డ్యాన్స్ చేస్తున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఒక సైడు రిసెప్షన్ జరుగుతుంది, ఒక సైడు మ్యూజిక్. ఎండకు తట్టుకోలేక అందరు కూలర్ దగ్గరే అతుక్కొని ఉన్నారు అయస్కాంతం లాగా. రిసెప్షన్ అయితే బిజీ బిజీగా నడుస్తూ ఉంది. అసలు జోక్ ఏంటంటే రిసెప్షన్ చూడకుండా అందరూ డ్యాన్స్ చేస్తున్నారు కదా, వాళ్ళనే వాళ్ళకెళ్ళే తిరిగి అందరు చూస్తున్నారు, వీళ్ళని చూడట్లేదు. అందుకే మ్యూజిక్ ఆపేసి ఇంకా రిసెప్షన్ అయితే అయిపో చేశారు. రిసెప్షన్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏం చేస్తారంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ నాయనమ్మ, అమ్మ, అక్క, అంటే పెళ్లి కూతురు అత్త, తోటి కోడలు, ఇంకా ఆడపడుచు అందరికీ చీరలు తెచ్చి వాళ్ళకి పెడుతుందన్నమాట. పెట్టేసి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఈవిడేమో వాళ్ళ అత్త, ఈవిడేమో పెద్దత్త. అందరికీ చీరలు తెస్తారు. ఇంకా ఈవిడేమో చిన్నత్త, తోటి కోడలు, ఆమెకు చీర పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంటే వద్దు వద్దు అంటుంది. ఈవిడేమో ఆడపడుచు. ఇంకా లాస్ట్ ఈవెంట్ అయితే అయిపోయింది. ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే please like, share and subscribe.